ఓ నాలుగు గోళీలు వచ్చేదాకా ఆరు దాకా వేసుకుంటాడు అప్పుడప్పుడు.
ఎత్తిన రాగమింది పాడే పాటేందిరా
తిత్తిన రాగమే.
దరిద్రుడా, ఎత్తిన రాగమింది పాడిన పాట ఏంటంటే పోయే ప్రయాణం ఏంది నువ్వు అనే సందేహం ఏమిటి?
నేనేమంటలేనే, రాంగ రాంగ ఓ పది పదిహేను రోజులు పోతాడు కావచ్చు, ఏం దొరకకపోతే ఇంకా దొరుకుతుంది ఇంకా దొరుకుతుంది, ఇంకా కొంత దూరం పోతే దొరుకుతుంది అని పోతాడు. దొడ్డికి వస్తుంది చూడని స్థలమే, ఏడ దొడ్డి కూర్చుంటాడు, నీళ్ళు ఏడ దొరుకుతుంది సమయాన్ని. మరి నన్ను కూడా పంపిస్తలే, ఒక్కడే పోవాటే.
ఆహా,
అందుకే ఏరగ రాకుండా ఒక నాలుగు ఎనిమిది గోటి గోళీలు ఇస్తే ఆ గోళీలు పట్టుకొని పోతాడు. దబ్బన ఎక్కడన్నా కొద్దిగా కుమ్ములు నచ్చినప్పుడే వేసుకుంటాడు. ఇంటికి వచ్చేదాకా అట్లే ఉంటాడు. ఇంటికి వచ్చినాక మనం చూసుకుందాం. మళ్ళీ
నీ మాట వింటే చనిపోయే అర్థం రాదు.
చచ్చిపోతాడా?
దరిద్రుడా. వద్దు.
మరి ఈ మాట నిజమేనా? ఐదు మల్లె పూల కన్నా అరభాగం ఎక్కువ.
అమ్మా నాన్న, తండ్రి వడిగా ధరించే మణికీటము, తండ్రి చేత పట్టే చంద్రహాయుధము, తండ్రి వెక్కే గుర్రం పైన కోగిల తిరుమల గట్టి మానిన చోడు వరములు ఆ గుర్రం మీద పోసి కొడుకాయిగా వెళ్ళిరమ్మని నాకు దీవించి దీవెనలిచ్చారు. చల్లగా వెళ్ళిరమ్మ. తల్లికి తండ్రికి నమస్కరించి గుర్రం మీద వంకోళ్ళు వడవేసి దుప్పించి గుర్రం పైన దొరికినాను. పరహాత్ముడా నీకే వందనములు తండ్రి. ఈనాటి వండిగా రోజున నేను వండిగా ప్రయాణిస్తున్నాను. నా ప్రయాణము నాకు అనగా ఎలాంటి వాణి కలగకుంటూ, ఎలాంటి నాకు వాణి వనగా రాకుంటూ నన్ను రక్షించి ఐదు మల్లె పుష్పముల కన్నా అరభాగము తక్కువ ఉన్న అమ్మాయిని నా కనులకు చూపించండి తండ్రి అని ఆ పరాత్ముని కొడుక వందనము చేసి గుర్రం మీద కలపు తీరి గుర్రమును మడివెత్తను తనగనే ఓ రామో రాఘవేంద్ర ఆహ రామ దైవ రామ ఓ రామో రాఘవేంద్ర వద్దులు మాకులు దాటి మారవేది రోషము దాటి వద్దులు మాకులు దాటి మారవేది రోషము దాటి వద్దులు మాకులు దాటి ఆ గుర్రం పోకటకు గుర్రము రాకటకైనా నాలుగు గంటల ప్రయాణ ప్రయాణం చేశాను. అక్కడ ఎవరి పట్టమున్నది? చంద్రగిరి పట్టమున్నది. చంద్రగిరి మహారాజు. ఆ చంద్రగిరి మహారాజు వద్దకు చేరుకున్నాను. రారాజులారా, ఈ నగరానికి రాజులెవరు?
అయ్యా ఇగో ఈయన ఆయనకున్నాడు.
ఈ నగరానికి రాజులెవరు?
నేనే.
నీ పేరేమంటారు?
నా పేరు చంద్రగిరి మహారాజు.
మీ గర్భములో ఎంతమంది బిడ్డలు, ఎంతమంది కొడుకులు జన్మించారు?
నా గర్భంలో పన్నెండు మంది బిడ్డలు, ఆరుగురు కొడుకులు పుట్టిరు, ముగ్గురు మగపోరు పుట్టిరు.
ఆహా,
మేము
ఆరుగురైనా కొడుకుల,
కొడుకులు ముగ్గురు మగ పొలగాళ్ళు.
తొమ్మిది మంది కొడుకులనదా?
ఆ గట్ల అట్ట కలిపి చెప్పగానే ముందుగా వీళ్ళు ఆరుగురు పుట్టిర్రు. కొన్ని సంవత్సరాల కింద మళ్ళా ముగ్గురు పుట్టిర్రు.
అయినా నీకెంతమంది బిడ్డలంటివి?
వాళ్ళ వీళ్ళని కలుపుతలేను. ఆ నాకు పన్నెండు మంది బిడ్డలు.
పన్నెండు మందిని. పెళ్ళైనాద వారికి
ఇంకొక ఇద్దరికి కాలే బాధ్యత
ఒక్క ఇద్దరు కాలేదు.
కాలేదు.
ఆ ఇద్దరు అమ్మాయిలలో ఏ అమ్మాయి నాకు నచ్చునో, నేను కోరుకున్న అమ్మాయి ఎటువంటిదో, నేను కోరిన అమ్మాయి మీ ఇంటిలో ఉంటే తప్పకుండా కళ్యాణం ఆడిపోతాను.
అవు అవు నువ్వు కోరిన అమ్మాయి, నువ్వు ఎలాంటి అమ్మాయి కావాలో నువ్వు ఒకసారి కోరండి, నేను తెలుసుకుంటాను. ఇక ఆ తెలుసుకుంటా.
అవునా మహారాజా చంద్రగిరి మహారాజా, గుర్య వరపు అమ్మాయి ఉండవలే, గుర్య నలుపు అమ్మాయి ఉండవలనయ్యా. అమ్మాయి జాలికురులైన తుమ్మెద లాంటి కురులుండవలెను.
అవునా?
అమ్మాయి వనగ చూచిన కందిరిగల ఎలా ఉంటాదో నడుము అలాంటి ఉండవలెను.
అవు
ఐదు మల్లె పువ్వుల కన్నా అరభాగము తక్కువ ఉన్నదా నీ బిడ్డ ఎవరైనా వారిని కళ్యాణం ఆడిపోతాను.
ఏం మాట మాట్లాడినావు మహారాజా? రాక రాక వచ్చినావు. ఇప్పుడు నా బిడ్డకు ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఉన్నాయి. ఇరవై ఎనిమిది సంవత్సరాల దాకా నా బిడ్డ కళ్యాణం కాలే. ఇంకో బిడ్డకు ముప్పై ఉంటాయి, ఆ బిడ్డ కళ్యాణం కాలే. కడమలకు పది మందికి తొందరగానే లగ్గమైంది, మెచ్చిరు టకాటక లగ్గమైంది వాళ్ళకు. ఇద్దరున్నారు కాబట్టి ఇళ్ళని ఓ ఇక లడ్డు తినుడా, జిలేబు తినుడా, పకోడి తినుడా, పలహారాలు తినుడా, అది తినుడా, వాళ్ళు అన్నం అసలే తినుడా. బిడ్డ తిను అంటే నాకు అన్నం వద్దు, బువ్వ వద్దు, నాకు ఏదద్దు, నాకు పలహారం కావాలని ఒక బిడ్డ. ఒక బిడ్డ నాకు పండ్లు కావాలి అని ఒక బిడ్డ. ఇక అట్లా తిని తిని ఒక్క బిడ్డ ఏమో క్వింటల్ యాభై కిలోలు ఉంటుంది, ఒక్క బిడ్డ ఏమో ఎనభై తొమ్మిది కిలోలు ఉంటుంది. ఎనభై తొమ్మిది కిలోలు. ఓ బొచ్చడి మంది ఇద్దరు ముగ్గురు వచ్చిర్రు రాజులు. కానీ వాళ్ళు ఎంత ఉన్నారు అంటే వాళ్ళు బక్కగా ఉన్నారే, యాభై కిలోలు, అరవై కిలోలు, డెబ్బై కిలోలు ఉన్నారు.
అవునా?
ఏ గీ అమ్మాయి నాకెందుకు ఇంతున్నోనికి అని మరిపోయాను. కొన్ని లక్షలు పోతున్నా చేసుకోలేరు.
ఆహా,
అయ్యా మరి ఐదు మల్లె పూల కన్నా అరభాగం తక్కువ ఉంటాను మరి ఎక్కడైనా చూసినావా బిడ్డలు? ఎవరు పుట్టిన ఇప్పుడు పుట్టిన వాళ్ళు కూడా రెండు కిలోలు, పావులకు రెండు కిలోలు, కిలోన్నర, ముప్పావు కిలో ఇట్లుంటారు. దినాలు తక్కువైనా కూడా కిలోన్నర లేకపోతే అరకిలో ఇట్లా పుట్టి చచ్చిపోతారు. దినాలు తక్కువ అయితే ఏడు నెలలల్లా, ఆరు నెలలల్లా, ఐదు నెలలల్లా చూసినా
అవునా? అయ్యయ్యో మహారాజా, ఐదు మల్లె పుష్పాలు ఎంత ఉంటావయ్యా? చిటాకు ఉంటావా? వంద గ్రాము ఉంటాయా? కిలో ఉంటుంది అనుకుంటున్నావా? రెండు కిలోలు అనుకుంటున్నావా?
అవు
చిటాకు కూడా ఉండవు,
ఉండయి
తులము కూడా ఉండవు, అర్ధులము కూడా ఉండవయ్యా. పావుల పైసా ఎంత ఉంటుందో గంతెత్తే ఉంటాయి ఐదు మల్లె పూలు.
అంతే మరి.
ఆ పావుల పైసెత్తులకెళ్ళి ఇంకా అర్ధ సగము అంటే
వేల పేడనా?
పావులు అంటే ఇరవై ఐదు పైసలు,
ఇరవై ఐదు పైసలు, ఇంకా పన్నెండు పైసలు అవుతాయి.
పన్నెండు పైసల నర, పన్నెండు పైసల నర ఎత్తు కూడా నీ ఒక అమ్మాయి ఉంటాదా, పూలుంటాయా?
పన్నెండు పైసలు ఉండే
అటువంటి అమ్మాయి వనిగా దొరకదు అంటున్నాడు.
దొరకదే, నువ్వు ఎక్కడ పోయినా దొరకదు. నా బిడ్డలే కాదు, నువ్వు ఎక్కడ పోయినా కూడా ఒక్కరు ఇయ్యరు నీకు.
అని ఆ రాజ్యములో అడిగిన పిల్ల దొరకపాయనయ్యా. ఏము చేతు ఎటు దోసదాయే, ఏము చేతు ఎటు దోసదాయే, ఎక్కడెళ్ళి పోదునేనా, ఏము చేతు ఎటు దోసదాయే. తిరగరాని రాజేవమ్మ తిరిగి వెతకిన నారి దొరకదాయే, తిరగరాని రాజేమైనా. ఓ దైవమా, నడవరాని రాజావు నడచిన అరబ్రాగము దక్కు ఉన్న అమ్మాయి దొరకదాయే నా తల్లులారా. అయ్యో దేవా, ఎక్కడా దొరకదాయనా? నడవరానైనా రాజ్యము నడచి తిరగరానైవనిగా రాజ్యము తిరిగి ఎక్కడ తిరిగినా ఏ పాల గూపాల కాచిలో నేను అనగా తిరిగినా అడిగినా కూడా ఐదు మల్లె పుష్పాల కన్నా అరభాగం తక్కువ అమ్మాయి దొరకపాయనే. అయ్యో పరాత్మ అనుకుంటూ ఆ ఘోరారణ్యములకి వస్తా ఉన్నాను, ఘోరారణ్యములకి వస్తా ఉన్నాను. వచ్చేడు దారిలో కిరంతకుడు అనగా ఎవరు? ఎరుకువాడు. ఆ ఎరుకువాడు ఎలా నాకు అడ్డగిస్తున్నాడు? దైవమా దేవా,
సింగరేణు వచ్చేను కవరి కాల సోడిగాడే వచ్చేను, సింగరేణు వచ్చేను కవరి కాల సోడిగాడు ఆ పుట్టగోసి పెట్టక వంకర కత్తి బొడ్డున తరలించాగా. ఆ పుట్టగోసి పెట్టక వంకర కత్తి బొడ్డున తరలించాగా. ఆ సింగడేను వచ్చెను మగరు కాల తోడిగాడు. ఈ సమయంలో మేము.
ఆ.